రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడో తేదీ బుధవారం వినాయక చవితి పర్వదినం వచ్చింది. వినాయక చవితి బుధవారంతో కలిసి వచ్చింది. బుధవారానికి అధిపతి బుధుడు. బుధుడికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం. బుధుడికి అధిష్టాన దైవం కూడా వినాయకుడే. కాబట్టి ఈ సంవత్సరం వినాయక చవితి బుధవారం వచ్చింది కాబట్టి బుధుడికి గణపతికి ఆకుపచ్చ రంగు అంటే ఇష్టం కాబట్టి అందరూ కూడా ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సంవత్సరం మొత్తం అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆకుపచ్చ రంగు వస్త్రాలు లేని వాళ్ళు ఏం చేయాలి? ఆకుపచ్చ రంగు కర్చీఫ్ అయినా దగ్గర పెట్టుకొని, వస్త్రం ఏదైనా చిన్న వస్త్రం, ఆకుపచ్చ రంగు వస్త్రం దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిది. అలాగే వినాయక చవితి రోజు పూజ ఏ టైంలో చేస్తే సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది, పూజా ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది.